Everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ CurrentFeelings ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ కరెంట్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి అనేది చెప్తాను. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకోని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Please keep the reading for my collective. Please keep the reading for my collective. What are my correct collective partners' current feeling? What are my collective partners' current feeling towards them? Please clarify. Oh my God, the Tower. And the Lovers. So, ఖచ్చితంగా గురించి మీకు చాలా చాలా అట్రాక్ట్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో తెలియని ఒక కైండ్ ఆఫ్ డౌన్ఫాల్ అయ్యింది. డౌన్ఫాల్ అవ్వడము, తనకు ఒక రియలైజేషన్ రావడము, తను మీ సైడ్ అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. So let's see what is happening. Universe, please clarify what is happening in collective partners life. Why the Tower energy in their CurrentFeelings towards my collective? Page of Pentacles, Six of Cups, the Star and King of Pentacles. Okay, so ఇక్కడ ఈ పర్సన్కి ఖచ్చితంగా ఒక సడన్ రియలైజేషన్స్ అనేవి వచ్చాయి. తను మీకోసం ఇప్పుడు ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవ్వడం, or else past life connection feel అవ్వడము, మీరు గుర్తు రావడం, మీరు తనతో స్పెండ్ చేసిన టైంని తను గుర్తు తెచ్చుకొని బాధపడడం, ఇలాంటివి జరుగుతున్నాయి. సో సడన్గా తనకి మీరు గుర్తు రావడం, గుర్తొస్తున్నారు అంటే మీతో తను హ్యాపీగా స్పెండ్ చేసిన టైమ్స్ అన్నీ తను గుర్తు తెచ్చుకుంటున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఈ పర్సన్కి సడన్ రియలైజేషన్స్ వస్తున్నాయి ఈ కనెక్షన్లో. సో అందుకని మ్యాక్సిమం మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. సో ఈ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కొంతమంది లైఫ్లో ఈ పర్సన్ మీకు మీ వర్క్ దగ్గర పరిచయం అయి ఉండొచ్చు, కలీగ్స్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ బిజినెస్లో పార్ట్నర్స్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీకు ఒక చిన్న మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి మీ కనెక్షన్ని అనుకుంటున్నారు. చాలా చాలా పాజిటివ్ వేలో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే సడన్ రియలైజేషన్స్ ఈ పర్సన్కి, అంటే తన లైఫ్లో ఒక తెలియని ఒక కైండ్ ఆఫ్ టవర్ మూమెంట్ వచ్చింది. దానివల్ల ఈ పర్సన్కి సడన్గా మీ వాల్యూ అర్థం అవ్వడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ మీ సైడ్ తిరిగి చూస్తున్నారు ఈ పర్సన్, మళ్ళీ మీ సైడ్ స్టెబిలిటీ తీసుకురావాలి, మళ్ళీ మీతో గ్రోత్ రావాలి, మళ్ళీ మీతో తను చాలా హ్యాపీగా ఉండాలి లైఫ్లో అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీతో ఈ పర్సన్ ఉన్నారు. సో తన CurrentFeelings are very very positive. ఖచ్చితంగా మీతో జరిగిన హ్యాపీ మూమెంట్స్ని తను గుర్తు తెచ్చుకొని మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతే బాగుండు అని. ఎందుకు అంటే తన లైఫ్లో జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఈ పర్సన్ ఈ డెసిషన్ తీసుకుంటున్నారు. సో ఆ టవర్ మూమెంట్ జరగడం కూడా మంచిగా జరుగుతుంది ఈ పర్సన్కి. సో కొన్ని కొన్ని రియలైజేషన్స్ లైఫ్లో కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడే అవుతాయి. సో అది ఇప్పుడు ఈ పర్సన్కి ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో తన CurrentFeelings are అంటే తనకి తనకే సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది, మీ వాల్యూ తెలుస్తుంది, టవర్ మూమెంట్ జరిగింది, ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్యలో జరిగిన టవర్ మూమెంట్ వల్ల ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. So that is what it means. మీకు ఎలా రెజొనేట్ అయితే అలా తీసుకోండి. Let's see అసలు మీ CurrentFeelings ఏంటి అనేది. Universe please clarify what are my collective feelings towards their partners. Queen of Cups, మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, చాలా చాలా ఈ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. తనకి లవ్ ఇవ్వాలి, తనకి ప్రేమ పంచాలి, హ్యాపీగా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు. బట్ స్టిల్ మీరు మాత్రం డిఫెండ్ చేసుకుంటున్నారు. మీరు ఎలాంటి ప్రేమని బయటికి చూపించట్లేదు. మీకు చూపించాలని ఉంది, మీకు తనకి లవ్ని ఇవ్వాలి, హ్యాపీగా తనతో అన్నీ షేర్ చేసుకోవాలని ఉంది. But you are not ready to show that affection అనమాట. అంటే మీకు ఎంత మదర్లీ నేచర్ ఉన్న మీ పర్సన్ వైపు మీరు అవి చూపించాలనుకోవట్లేదు. మీరు వాల్ పెట్టేస్తున్నారు ఈ పర్సన్కి. అంటే ఈ పర్సన్కి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ చేసి ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్యలో బ్లాకింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటే కనుక మీరు మీలో ప్రేమ ఉన్నా కూడా తనకి బయటకి చూపించట్లేదు అనమాట. So let's clarify Queen of Cups. Universe, please clarify what is happening here. Knight of Wands, Two of Pentacles, Ten of Pentacles, Nine of Swords. So మీలో చాలామంది స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారు, మీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా మెంటల్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు, జగులు అవుతున్నారు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే మీకు తెలుసు ఈ పర్సన్ ఒక player kind of energy person అని. అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు వస్తారా రారా అనే కన్ఫ్యూజన్ మీకు ఉంది. ఒక సైడ్ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఒక సైడ్ చాలా మందిలో మ్యారేజ్ సిచ్యువేషన్ ఏమైనా ఉంటే, సో మ్యారేజ్ అవ్వడానికి మ్యారేజ్ గురించి డిస్కషన్స్ అవ్వడము, సో మ్యారేజ్ గురించి ఆలోచించడము. అంటే ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా, ఎందుకంటే ఈ పర్సన్ ప్లేయర్ అనే విషయం మీకు తెలుసు, తను జెన్యూన్ కాదు, తను ఒక లాయల్గా మీతో ఉండరు అని మీకు తెలుసు. సో అందుకని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, ఇంట్లో చెప్పిన మ్యారేజెస్ కానీ లేదంటే ట్రెడిషనల్ మ్యారేజ్ కానీ ఒక ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవడం కానీ ఇలాంటి విషయాల్లో ఆలోచించాలా అనేది మీకు అర్థం కావట్లేదు. సో రెండు సిచ్యువేషన్స్లో మీరు ఆర్ఎల్స్ రెండు పర్సన్స్ మధ్యలో మీరు జగులు అవుతున్నారు. ఏ సిచ్యువేషన్ ఏమంటారు, ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. సో దానివల్ల స్లీప్లెస్ నైట్స్ అనేవి మీరు చూస్తున్నారు ఖచ్చితంగా. So that is what it means. So let's see what are this person intentions towards my collective universe. Please clarify. Okay. And Ten of Swords. Okay. So ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక ట్రెడిషనల్ కైండ్ ఆఫ్ వేలో మిమ్మల్ని చూస్తున్నారు. కొంతమందికి అయితే మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఎక్కడో ఈ మ్యారేజ్ ఆర్ ఎల్స్ ఈ ట్రెడిషన్స్ అనేవి ఈ పర్సన్ ఆపేస్తున్నాయి. సో కైండ్ ఆఫ్ ఏదైనా ఛాన్స్ ఉంటుందా, ఎండ్ ఆఫ్ the టనల్లో ఏమైనా లైట్ కనిపిస్తుందా అనే ఒక వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Let's see what is Hierophant universe, please clarify. Queen of Pentacles, Ace of Swords, the Magician and Three of Pentacles. Okay.
సో ఇక్కడ నాకు 2 ఎనర్జీస్ వస్తున్నాయి. ఒకటి వచ్చి ఈ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక స్ట్రాంగ్ విమెన్ ఉంది. సో ఆ ఉమెన్తో ఈ పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, మ్యారేజ్ విషయంలో అయి ఉండొచ్చు. అండ్ అంటే తన గైడెన్స్ తీసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి అని ఆలోచిస్తూ ఉండుండొచ్చు, because this all your energy. So ఇక్కడ ఈ పర్సన్ మ్యారేజ్ గురించి సీరియస్గా ఆలోచిస్తున్నారు, బట్ స్టిల్ ఈ పర్సన్ స్టిల్ మ్యానిపులేటివ్ ఎనర్జీస్లోనే ఉన్నారు. ఈ పర్సన్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీ కనెక్షన్ యొక్క వాల్యూ ఏంటి, మీరు ఎంత ఇంపార్టెంట్, ఈ కనెక్షన్ ఎంత ఇంపార్టెంట్ అని ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని, because మీరు very strongest person, very very independent person. So అందువల్ల ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో కావాలి అనుకుంటున్నారు. అండ్ వేరే వాళ్ళ దగ్గర సజెషన్స్ కూడా తీసుకుంటున్నారు, friends, family members or any elder persons దగ్గర నుంచి. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, ఒక లాంగ్ టర్మ్ వేలో, చాలామందికి ట్రెడిషనల్ వేలో ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మ్యారేజ్ కైండ్ ఆఫ్ ప్రపోజల్ ఇవ్వాలి అనే ఒక సిచ్యువేషన్లో కనిపిస్తుంది. సో తన intentions are regarding for marriage, commitment. అందుకని ఆ క్లారిటీ తెచ్చుకుంటున్నారు, ఎంతవరకు ఇది కరెక్ట్, ఎంతవరకు ఈ సక్సెస్ అవుతుంది అని. బట్ మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవడానికి. So that is a good thing. So let's see your intentions towards them. Universe, please clarify what are my collective partners' intentions towards their partners. Of Cups. Okay. So మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ప్రేమ ఉందండి, చాలా ఇష్టం ఉంది. కానీ మీరు అవి ఏమీ చూపించట్లేదు, ఎండ్ చేసేస్తున్నారు మీరు. నాకొద్దు ఇట్లాంటి సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉండను అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు కనిపిస్తున్నారు. అంటే మీరు చాలా జగులు అవుతున్నారు, మీ ఎనర్జీస్ అన్నీ చాలా ప్రేమ ఉంది. See, king and queen, king and queen వచ్చాయంటేనే వాళ్ళు డివైన్ కపుల్స్. సో ఖచ్చితంగా మీకు మీ పార్ట్నర్కి ఆ కైండ్ ఆఫ్ ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంది. బట్ స్టిల్ అది మీరు చూపించాలనుకోవట్లేదు. ఈ కప్స్ ఎనర్జీ అంతా మీ సైడే వస్తుంది. అంటే మీకున్నాయి ఆ ప్రేమ, ఫీలింగ్స్, పాజిటివ్ ఎనర్జీస్ మీకున్నాయి. కానీ ఈ పర్సన్కి మీకు అనిపించట్లేదు. ఈ పర్సన్ ఇంకా అసలు ఇంకా క్లారిటీ తెచ్చుకునే స్టేజ్లోనే ఉన్నారనమాట. ఈ పర్సన్ మళ్ళీ ఈ కనెక్షన్ బిల్డ్ చేయాలి అని మేనిఫెస్ట్ చేస్తూ అక్కడే ఉండిపోయారు. బట్ మీకు you're overloaded. మీకు ఆల్రెడీ ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం, మీకు ఆల్రెడీ ఈ పర్సన్తో ఒక బాండింగ్ ఉంది, ఆల్రెడీ మీకు ఈ పర్సన్ అంటే ఏదైనా చేయగలిగినంత ప్రేమ ఉంది. బట్ ఈ పర్సన్ అలా లేరు. సో మీకు మ్యాచ్ అవ్వట్లేదు ఈ పర్సన్. బట్ స్టిల్ ఒక kind of a bonding, soulmate bonding అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు. So that is what it means. So let's clarify King of Cups, universe.
Cups, yes, King of Swords, Death, again death. It's a double confirmation for you. See, Page of Wands. ఇక్కడ మీకు ఈ పర్సన్తో మళ్ళీ కాంటాక్ట్ చేస్తే బాగుండు, మళ్ళీ లైఫ్ రీస్టార్ట్ అయితే బాగుండు, మళ్ళీ ఒక స్టెబిలిటీ వస్తే బాగుండు అనేది ఉంది. బట్ స్టిల్ మీరు ఒక మొండి పర్సన్ లాగా ఉంటున్నారు. అంటే మీరు ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టట్లేదు. తన దగ్గర నుంచి మీకు ఎలాంటి ఎఫర్ట్స్ రాకపోతే నేను కూడా పెట్టను అని మీరు కూడా కట్ చేసేస్తున్నారు, ఎండ్ చేసేస్తున్నారు ఈ రిలేషన్ని. కానీ మీకు ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మళ్ళీ ఈ పర్సన్తో ప్రాక్టికల్గా లైఫ్ లీడ్ చేయాలని ఉంది, మళ్ళీ రీబర్త్ అవ్వాలి ఈ కనెక్షన్ అని అనుకుంటున్నారు. Because stability, మీకు స్టెబిలిటీ కావాలి ఈ పర్సన్తో, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి. అండ్ ఆల్సో ఈ పర్సన్ కూడా చాలా కైండ్ ఆఫ్ అట్రాక్టివ్ పర్సన్ అయి ఉండొచ్చు, దానివల్ల మీరు ఈ పర్సన్ని కావాలి మీ లైఫ్లో అనుకుంటున్నారు. So at the same time మీరు చాలా మొండిగా కూడా ఉంటున్నారు. అంటే తన దగ్గర నుంచి అప్రోచ్ రాకముందు నేను వెళ్ళను అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. బట్ స్టిల్ మీరు అవన్నీ ఏమీ చూపించాలనుకోవట్లేదు. మీకు ప్రేమ ఉన్నా ఇష్టం ఉన్నా ఏది కూడా మీరు చూపించాలనుకోవట్లేదు. అన్నీ కూడా హైడ్ చేస్తున్నారు అవి. So that is what it means. So let's clarify the outcome for this connection. Yes, please clarify. What is the outcome for this connection? Please clarify, universe. Ten of Wands. Wow. The Moon. Very bad, very negative energies. ఖచ్చితంగా అవుట్కమ్ అయితే చాలా చాలా స్ట్రెస్ ఇస్తుంది, మీకు చాలా బర్డెన్ ఇస్తుంది, చాలా డిప్రెషన్, చాలా చాలా ఎమోషనల్లీ డౌన్ అయిపోతారు. అంటే మీరు అనుకుంటున్న సక్సెస్ ఈ కనెక్షన్లో రావట్లేదు. So that is what it means. So outcome is very very bad. అంటే మీరు ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. ఈవెన్ ఈ పర్సన్ కూడా మీ లైఫ్లోకి తిరిగి వస్తే బాగుండు అని అనుకుంటున్నారు. బట్ అది జరగట్లేదు because outcome is very very negative. ఇక్కడ ఈ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి అప్రోచ్ లేకపోవడం వల్ల మీరు డిప్రెస్ అయిపోతున్నారు, మీరు ఆ బర్డెన్ని తీసుకోలేకపోతున్నారు. అందుకనే మీకు కైండ్ ఆఫ్ జగిల్ ఎనర్జీస్ ఉన్నాయి, చాలా చాలా డిస్కనెక్టెడ్ ఎనర్జీస్ ఉన్నాయి. అండ్ ఎండ్ చేసేస్తున్నారు, మీరు ఎండ్ చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే ఈ బర్డెన్ని మీరు తీసుకోలేకపోతున్నారు. సో అవుట్కమ్ కూడా అదే వచ్చింది. You want to end this connection because you are not able to focus on anything. మీరు దేని మీద ఫోకస్ చేయలేకుండా ఉన్నారు. సో దేని మీద ఇంట్రెస్ట్ పెట్టలేకుండా ఉన్నారు. సో ఈ కైండ్ ఆఫ్ డిప్రెషన్, ఈ కైండ్ ఆఫ్ ఎమోషనల్ స్టక్నెస్ అనేది వద్దు అనే ఒక ఎనర్జీలో మీరు కనిపిస్తున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయే స్టేజెస్లోకి అయితే వచ్చింది. Let's clarify Ten of Wands, Seven of Wands, Five of Cups, Ace of Pentacles and Three of Wands. ఇక్కడ అవుట్కమ్ ఎలా వచ్చింది అంటే, ఈవెన్ దో మీరు బర్డెన్గా ఫీల్ అవుతున్నా, ఈవెన్ దో మీరు డిప్రెస్ అవుతున్నా, ఈవెన్ దో మీరు చాలా చాలా నెగిటివ్ లో ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నా, ఈవెన్ దో మీరు బ్లాకింగ్ ఎనర్జీస్లో ఉన్నా, మీకు ఏదైతే రిగ్రెట్ ఉందో ఆ రిగ్రెట్ మిమ్మల్ని ఊరికే ఉండనివ్వట్లేదు అనమాట. సో అవుట్కమ్ వచ్చేసి మీరు ఫస్ట్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతారు, బ్లాక్ చేసేస్తారు, కంప్లీట్ సపరేషన్లోకి వెళ్ళిపోతారు. అండ్ then తర్వాత రియలైజేషన్కి వస్తారు. అంటే ఇద్దరు రిగ్రెట్ అవుతారు ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ వల్ల. సో రిగ్రెట్ అవ్వడం వల్ల మళ్ళీ న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ కలిసి ఇద్దరు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. But it's like it based on your situations. So action తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. Let's clarify అసలు ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా, because less chances are coming here. Will verify it. Universe, please clarify, will this person take any action? Ten of Swords, oh my God, Ten of Cups and King of Pentacles. So ఈ పర్సన్ ఖచ్చితంగా వెరీ మూడీ పర్సన్. యాక్షన్ తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, యాక్షన్ తీసుకోకపోతే ఎండ్ అయిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి. So it all based on this person energy, because ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని ఉంటుంది, కాసేపు తీసుకుంటే అవుట్కమ్ చాలా బాగుంటుందని ఈ పర్సన్కి తెలుసు. బట్ స్టిల్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోకుండా ఎండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So 50-50 chances, because energies are not coming very clearly. So that is what it means. ఇదేనా మీ సిచ్యువేషన్? ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నారా? Let me know in the comment section. Comment సెక్షన్లో చెప్పండి, so that I will get to know. Okay, so that's all about this video. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. And one more thing, before that angel guidance తీసుకుందాము. Angels, please give your guidance for my collective for this connection. Please give your guidance in the near future. Abundance. The situation will improve. Okay, trust. Okay, still universe మీకు ఇంత అవుట్కమ్ నెగిటివ్గా ఉన్నా కూడా ఎండ్ అయ్యే కనెక్షన్ ఉన్నా, because 50-50 chances వచ్చాయి పర్సన్ అవుట్కమ్లో, I mean యాక్షన్స్లో. అండ్ ఫ్యూచర్ అవుట్కమ్లో కూడా కొంతమందికి న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమందికి ఎండ్ అయిపోయి రిగ్రెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో స్టిల్ యూనివర్స్ మీకు ఇంకా హోప్ ఇస్తున్నారు, ట్రస్ట్ చేయమంటున్నారు. నియర్ ఫ్యూచర్లో మీకు ఒక హ్యాపీ ఎండింగ్ వస్తుంది, సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అంటున్నారు. జస్ట్ ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. I believe in universe, I believe in the angels అని చెప్పి కమెంట్ సెక్షన్లో రాయండి. ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి reading, because still universe is giving hope to you. So trust the universe, okay? I trust the universe అని చెప్పి కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చేసి క్లెయిమ్ చేసుకోండి రీడింగ్ని. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని. అండ్ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.